హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Poojitha Rangoli Harivillu. సరికొత్త వీడియోస్తో మేము ముందుకు వచ్చానండి. అదేంటి అంటే అరుదుగా దొరికే ఆదొండకాయ అన్నమాట. ఆదొండకాయ కర్రీతో మా అత్తమ్మ ఎలా కర్రీ చేసిందో మీకు చూపించడానికి మీకు ఈ వీడియోతో మేము ముందుకు వచ్చాను అండి. అరుదుగా అంటే ఈ సీజన్లో మాత్రమే మనకు ఆదొండకాయలు అనేది దొరుకుతాయండి. ఇవి మా పెదనాన్నగారు పంపించారు. ఒకసారి చూడండి ఆదొండకాయలతో మేము ఎలా కర్రీ చేస్తున్నామో చూడండి. కానీ అన్నీ అంటే మనకి కావాల్సిన పదార్థాలు యాజ్ యూజువల్ మనం ఎలా చేస్తామో అలానే చేస్తాము. కానీ ఇది స్పెషల్ ఏంటంటే ఈ ఆదొండకాయలు అయితే ఏదైతే ఉందో దాంతోనే మనకి డబల్ టేస్టీ వస్తుందన్నమాట. ఓకేనా అండి. ఇది ఆదొండకాయలు చూసారా అండి, దీన్ని మనము వాటర్లో పోసి ఉడకపెట్టాలి. ఉడకపెట్టాక ఇది ఏం చేయాలి అంటే కొంచెము గట్టిగా కాకుండా కొంచెము మెత్తగా కాకుండా మనకి అంటే మధ్యలో మీడియంలో ఉడకపెట్టాలండి. అంటే పొట్టు మనము లోపల ఏదైతే ఉంటుందో అది తీసి మనం పొట్టుతో వండుకుంటాము. సో దానివల్ల మనకు చాలా టేస్టీ వస్తుందండి. ఉడకబెట్టే టైంలో ఒక్కసారి అసలు ఆ స్మెల్ ఎంత బాగుంటుందో అసలు చెప్పలేనండి, చాలా బాగుంటుంది స్మెల్ ఉడకబెడుతుంటుంటే. ఒకసారి చూడండి, ఉడకబెట్టాక పొట్టు తీసాం అంటే లోపల గింజలు ఉంటాయి అన్నమాట. ఆ గింజలు తీసి మనం పొట్టుతో వండుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది అండి. ఇప్పుడు ఆనియన్స్ కట్ చేసి పెట్టాను, టమాటోస్ కూడా కట్ చేసి పెట్టాను. ఇప్పుడు ఆనియన్స్ వేసి ఫ్రై చేశాక దాంట్లో అల్లం ఎల్లిగడ్డ యాజ్ యూజువల్ మనం ఎలా కర్రీ చేస్తామో అలానే చేస్తాము. కానీ ఏంటంటే దీని స్పెషల్ ఏంటంటే ఆదుండకాయ వల్ల మనకి డబల్ టేస్టీ వస్తుంది అనమాట. ఆదుండకాయలు వండడం వల్ల కొంచెము మనకి ఏంటంటే అది అసలు తెలియని అనుభూతి అన్నమాట. ఒకసారి చూడండి ఎలా చేస్తున్నామో. చూడండి, మా అత్తమ్మ గారు చాలా అంటే చాలా బాగా చేస్తుంది. అసలు పేరు పెట్టాల్సిన అవసరమే లేదండి. నార్మల్గా ఇప్పుడు టమాటో ఆనియన్స్ ఎలా చేసుకుంటామో అలానే చేసుకోవచ్చు. కానీ ఇది ఆదొండకాయలు వేయడం వలన మనకి టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది అనమాట. ఒకసారి చూడండి ఎలా ఇప్పుడు అన్ని ఆనియన్స్ వేసి కారం, ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ, ధనియాల పొడి అవన్నీ వేసి ఉడికించింది కదండి. చూడండి ఒకసారి ఎంత టేస్టీగా ఉందో, మనకి అసలు చెప్పలేనిదండి మాటల్లో. ఒకసారి చూడండి ఉడుకుతుంది కదా, చూడండి ఎలా చేస్తున్నామో. లాస్ట్కి ఏంటంటే దీన్ని టేస్ట్ ఏంటంటే మనము ఏమంటారు, ఇది నువ్వుల పొడి ఇంకోటి కొబ్బరి పొడి వేయడం వలన మనకి టేస్ట్ అనేది అదిరిపోతుందండి. దీంట్లో మనకి చెప్పలేని అనుభూతి ఉంటుందన్నమాట. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. నేను చెప్పానని కాదు, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను వీడియో అంటే ఇప్పుడు మొత్తం ఎలా చేస్తుందో నేను ప్రాసెస్ అంటే వీడియో తీయలేకపోయాను, నాకు టైం లేదండి. సో నేను నాకు కొంచెం తెలిసిన, అంటే ఏదో కొంచెం ఇన్ఫర్మేషన్ మీకు అందించాలనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. Thank you so much అండి. నేను ఇలాంటి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఇంకా కొత్త కొత్త వీడియోస్తో, అంటే నాకు డైలీ నేను చేసే పనుల్లో ఒక భాగంలో ఏదైతే కొత్త విషయం ఉంటుందో దాన్ని మీకు షేర్ చేసుకుందామని మీ ముందుకు వస్తున్నానండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much అండి. Thank you, thank you అండి. Have a nice day. Bye bye. Thank you.